మానవులు ఎట్లా తయారయ్యారంటే తమ గురించి తాము తప్ప, నా ఫోన్, నా వాల్, నా ఫేస్బుక్, రెస్పాన్సెస్, ఇది బతుకు. దీంట్లో మనిషి ఏమవుతాడు? తనని తాను గురించి తాను ఏమాత్రం వాడు కూడా తెలియకుండా అన్నిటికన్నా నేనే ప్రధానం అనుకునే వ్యక్తివాదం. ఆ ఒక్క ఫోన్ కొన్ని ఈ దేశ పౌరులందరినీ, అది ఫోన్ ఉన్న ప్రతి వాడిని మాయ చేస్తుంది. ఈ ప్రభావాన్ని మనం గమనించాలి. ఇది సాహిత్యంలో ఎలాంటి ధోరణిని తీసుకొస్తుంది అని మనము నిలబడి ఆలోచించాలి. ఒక ప్రవాహ ఉధృతిని మనము వేగాన్ని లెక్క వేయాలంటే ప్రవాహంలో కాలు పెట్టాల్సిందే. అట్లాగే మన జీవితాన్ని కూడా మనం చూసుకోవడానికి కవిత్వం పెద్దగా పనిచేయదు. ఇది సమాజాన్ని గురించి మాట్లాడే కవిత్వం గురించి మాట్లాడుతున్నాను, జనరల్ కవిత్వం గురించి కాదు నేను చెప్పేది. అంటే ఇవాళ నేను రాసే అక్షరం రేపు సమాజానికి ఏ రకంగా ఉపయోగపడే అనేది ఆలోచన కూడా కవికి ఉండాలి. అంటే ఆ ప్రక్రియ, ఏ ప్రక్రియలో నేను రాస్తున్నాను, దీనివల్ల ఏం ప్రయోజనం ఉంది అని ఒక్క క్షణం ఆలోచించక తప్పదు. మనం ఏమి ఇస్తున్నాం మన అక్షరాల ద్వారా రాబోయే తరానికి ఏమిస్తున్నాం? రొడ్డ కొట్టుడు భావాలని, రొడ్డ కొట్టుడు జీవిత ప్రభావాలని, ఒక యాంత్రికమైనటువంటి విషయ సమాజాన్ని మనం అందులో పెడుతున్నాం. కానీ అది సరిపోదు. అప్పటికి తన అహం, తన సంతృప్తి, తన రచయితనని, కవినని, సృజనాత్మక సృజనకారుడని చెప్పుకోవడానికి పనికొస్తుంది. అవి నిలబడతాయని మనం అనుకోలేము. ఎందుకంటే పుంఖానుపుంఖంగా ఒకే రచయిత 50 పుస్తకాలు కూడా వేసే పరిస్థితి వచ్చింది. అయితే ఇందులో రెండు రకాలు. ఒక అవసరం రీత్యా రాసేటువంటి ఆలోచనతో రాయడము ఎప్పుడైనా మంచిది. కానీ తన నేను రాస్తున్నాను, నేను రాయాలి, ఇది నాది, ఇది నా పుస్తకము, దీనికి అవార్డు ఏమిటి, దీనికి రివార్డు ఏమిటి అని ఆలోచనలో ఉంటే మాత్రం మనం ఎన్ని పుస్తకాలు రాసినా అది ఉపయోగం లేదు. అందులోనే మనం డైల్యూట్ అయిపోతాం.
మరొక ఈ పుస్తకాన్ని నేను చదివినప్పుడు, ఈ పుస్తకాన్ని గురించి మాట్లాడాలి అనుకున్నప్పుడు నాకేమనిపించిందంటే, ఏ పుస్తకమైనప్పటికీ కూడా పక్కవాడికి, తన రాబోయే తరం, తన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకైనా ఇది ఒక కనువిప్పు అవుతుందా, కొంత పరిజ్ఞానాన్ని ఇస్తుందా, లేదా ఆ అనుభవాన్నైనా కొనసాగించే పరిస్థితి ఉందా, ఇది మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే పొట్ట చించుకొని, గుండె చించుకొని, ఆలోచించి, రాసి, కేర్ చేసి, డిటిపి చేసి, పుస్తకంగా చేసి, నలుగురికి పంచి, సమీక్షలకు పంపి, వస్తే సంతోషించి, రాకపోతే బాధపడి, ఇంత ఫినామినా ఉంటుంది ఒక పుస్తకం వెనక. కానీ దీనన్నింటినీ మనము పెద్ద సీరియస్గా తీసుకోము. కానీ ఇది జరిగే ప్రాసెస్. కొంతమంది ఏమంటారు, వాడు పుస్తకం వేయకముందే ఫలానా అవార్డు వచ్చేస్తుంది, ఫలానా పత్రికలో చారెడు, మూరెడు, దోషెడు రివ్యూ వచ్చేస్తుంది, ఇవన్నీ తయారు చేసుకుంటారు. ఇలా ఉన్న సందర్భంలో ఈ పుస్తకం ఎందుకయ్యా, ఎందుకు రాశాడు? సాహిత్యం ప్రజాస్వామ్యీకరించబడాలి, లేకపోతే అది వర్గ దృక్పథం కంటే పెత్తందారీ దృక్పథంలోకి ఈ పుస్తకం పోతుంది. ఏం లాభం? పోకూడదని కాదు, ఆ ముఠాకి, ఆ బృందానికి, ఆ రంగానికి ఇది కాస్త ఓ 2 రోజులు ఆనందం కల్పిస్తుంది తప్ప అటక మీద పేరిన పుస్తకాల బరువు మాత్రం మనని తొలిచివేస్తుంది. అయితే ఎవరు కొంటారు? కొనడం కూడా, అమ్మడం కూడా ఒక స్ట్రాటజీ అయిపోయింది. ఇన్ని కష్టాలు పడి ఒక వ్యక్తి రచయిత ఎందుకు పుస్తకం వేసుకుంటున్నారు? ఇవాళ చదివేవాళ్ళు ఎంతవరకు ఉన్నారు? మావాడు, నా ప్రాంతం, నా కులం, నా మతం అనే ఆలోచనలు కూడా పాఠకుడిని పట్టి పీడిస్తున్న సందర్భంలో మనము ఆబ్జెక్టివ్గా ఆలోచించగలమా? దీనిని ఎట్లా బద్దలు కొట్టాలి? ఎందుకు బద్దలు కొట్టాలి అంటే, ఇదే ధోరణి కొనసాగితే సమాజంలో బ్యాడ్ ట్రెండ్ ఏర్పడుతుంది. ప్రతిదీ నాది, ఇదే ఆలోచనలతో సాహిత్యాన్నే కాదు ఏ విషయాన్నైనా చూడగలం. ఒక చిత్రం కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆ దృష్టిలో చూసినంత కాలం ఒక కామనాలిటీ పోతుంది, ఒక సౌహృదయత పోతుంది. సౌహృదయత పాఠకుడిలో పోతే మంచిని ఎట్లా గ్రహిస్తాడు? మంచిని పెంచే దిశగా మనం పుస్తకంలోని ఇతివృత్తమే కాదు, ఆ పుస్తకం రాయబడిన ప్రక్రియ ద్వారా కూడా మనము ఈ ఆలోచనలను చేయవలసి ఉంటుంది. ఈ దేశంలో కానీ ఏ దేశంలో కానీ స్వీయ చరిత్ర, చరిత్ర గ్రంథము పోయిటరీలో రాస్తారా? పోయట్రీకి ఉన్న పరిమితిని మనం గమనించాలి. పోయట్రీకి చాలా పరిమితులు ఉంటాయి. కొంతమంది గేయ రచన చేస్తారు, బాగుంటుంది, కానీ అది చదివినప్పుడే బాగుంటుంది, దాన్ని అక్షరాల్లో పెట్టినప్పుడు బాగుండకపోవచ్చు. అది రచయిత గమనించాలి. దానిని ఆ రకంగా పఠనీయ రూపంలోకి తర్జుమా చేయగలగాలి. మనము తర్జుమా అంటే ఎంతసేపు ఒక భాష నుంచి మరొక భాషకి చేసేదే తర్జుమా అనుకుంటున్నాం, కానీ కాదు. మువ్వా శ్రీనివాస్ గారు వచ్చారు. అయితే మిత్రులారా, ఈ పుస్తకం నాకు వచనంలో రాసినందుకు సంతోషం. నేను కొద్దిగా వచనానికి దగ్గరగా ఉంటాను, అంటే నేలకి దగ్గరగా ఉంటాను, మట్టికి దగ్గరగా ఉంటాను. చాలా కవిత్వం మనని ఊహల్లోకి తీసుకెళ్తుంది, అది సహజం. కానీ ఇలాంటి వచన రచనలు చాలామంది చదవడానికి వీలుంటుంది. కవిత్వానికి పరిమితి ఉంటుంది. కవిత్వ ప్రేమికులు చాలా లిమిటెడ్గా ఉంటారు. కానీ వాళ్ళకి కొత్త కవిత్వం రావాలి, కొత్త శైలి రావాలి, కొత్త ఇతివృత్తం కూడా కావాలి. లేకపోతే అది మామూలు యాంత్రిక కవిత్వం అవుతుంది కదా. మరి ఆ కొత్తదనాన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తాం? మన సమాజం నుంచి, మన ఫీలింగ్ నుంచి, మనం ఎక్కడైతే నిలబడ్డామో ఆ మట్టిలోంచే కదా మన శరీరం నుంచి మన మెదడుకి తాకాల్సింది. అలా తాకించేటువంటి ప్రయత్నాన్ని మనము ఎంతవరకు చేస్తున్నాము? కాబట్టి కవి రచన చేస్తాడు, కవి సాహిత్యాన్ని సృష్టిస్తాడు, పుస్తకాన్ని రూపొందిస్తాడు. ఈ క్రమం ఉందే. ఆ తర్వాత విమర్శ, సమీక్ష, చరిత్ర, సాహిత్య చరిత్ర. సమీక్ష ఎన్ని వస్తున్నాయి, విమర్శ ఎంత వస్తుంది, వచ్చిన విమర్శ ఈ 10 ఏళ్ల కాలంలో ఒక చలం శ్రీశ్రీకి ఇచ్చినటువంటి ముందు మాట ఎంతవరకు నిలిపింది? చాలా గొప్ప హైవెన్స్లోకి చలం రాశాడు. శ్రీశ్రీ ఒక ఐకాన్గా మనము ఒక సుప్రసిద్ధ కవిగా మనము శ్రీశ్రీని అంటాం. కానీ శ్రీశ్రీకి ఇచ్చినటువంటి కితాబు, చలం రాసినటువంటి ముందు మాట చాలా అద్భుతమైనది. అప్పుడే అన్నాడు దాదాపు 70-80 ఏళ్ల కింద, శ్రీశ్రీ కవిత్వాన్ని తుడిచే శక్తి నాకు లేదు, తూలికరాళ్ళు లేవు అంటాడు. అట్లా ఈ సాహిత్యం వర్గ దృక్పథాన్ని పెంచకపోతే పేదవాడు పేదవాడుగానే ఉంటాడు, పేద సాహిత్యం పేదగానే ఉంటుంది, మట్టి సాహిత్యం మట్టిలోనే కలిసిపోతుంది. అట్లా మనం ఎంతోమంది కవి గాయకులను చూశాం, ఆర్టిస్టులను చూశాం, పెయింటర్స్ని చూశాం. ఏంటి వాళ్ళ గురించి మనం ఎందుకు మాట్లాడలేము, ఎందుకు మాట్లాడము? మన జ్ఞాపకాల్లో నుంచి కూడా వాళ్ళని ఎందుకు తరిమేశాము? వాళ్ళని ఎక్కడికి తరిమేశామో కూడా మనకు తెలియదు. వాళ్ళని మళ్ళీ పట్టుకుందామంటే కూడా దొరికే పరిస్థితి లేదు. ఎంతమంది ఉన్నారు అట్లా? వందలు, వేలు. ఎన్ని పుస్తకాలు వస్తున్నాయి, నిలబడ్డే ఎన్ని? ఒక